ఉదయిద్దాం, సమరానికి సయ్యందాం. అరే ఎవరేమన్నా మన ఎదరీతే ఎదురీతని చెబుదాం. కలతని ఖండిద్దాం, కలలెన్నో పండిద్దాం. ఆ ముసిరే నిసిలో మురిసే మెరిసే ధృవతారలమౌదాం.
టికెట్లు లేవు బాబు, హౌస్ఫుల్ అయిందయ్యా.
పిడుగులే
పిల్లలు డౌట్స్ ఉన్నాయంటున్నారు.
అడుగులా
చెప్తాను మేడం.
Sir, పండక్కి భూ కైలాస్ నాటకం వేస్తున్నాం Sir.
భూ కైలాస్
మీరు తప్పకుండా రావాలి Sir.
నాటకం అదిరిపోయింది. ముఖ్యంగా రావణాసురుడు వేషం వేసినోడు మడతెట్టేశాడు.
ఇప్పటి నుంచి ప్రతి ఆదివారం నేను ఇక్కడికి వస్తా. మీ డౌట్స్ ఏమున్నా అన్నీ తీరుస్తా. వీటన్నిటికీ ఇది ఉంచండి.
అయ్యా వద్దయ్యా, భూత బొమ్మలు ఆడించుకునే ఈ చోటుని మీరు ఈరోజు సరస్వతి ఆలయంలా మార్చారు. అది చాలయ్యా.
తా చెడ్డ కోతి వనవేళ చేసింది. ఎగ్జామ్స్ వస్తున్నాయి, క్లాసులు తీసుకోండి.
జై నరసింహస్వామి. వాడెవడు అలా పరిగెడుతున్నాడు? అటుపోనేరా.
ఏంటి Sir ఇలా వచ్చారు?
రై,
ఇక్కడ కూర్చొని మాట్లాడుకుందాం sir. Sir sir sorry sir.
ఎన్నాళ్ళ నుంచి జరుగుతుందిరా?
Sir అది కాదు sir. Sir please sir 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 please sir, ఎవరికి చెప్పొద్దు Sir, పిల్లల భవిష్యత్ Sir, మీ కాళ్ళు పట్టుకుంటాను sir.
ఎన్నాళ్ళ నుంచి? A
Sir please sir.
Rai
Sir
Suresh గారు, ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నారు?
Sir, సినిమా చూడడానికి వచ్చా Sir.
ఓ, నేను టౌన్కి వెళ్తున్నా, పొద్దునే వచ్చేస్తా.
Okay sir.
పోనీ.
ఏం Sir?
జీవితంలో ఎన్ని తప్పులు చేశానో చెప్పడానికి నా దగ్గర చాలా ఉన్నాయి. కానీ మంచి పని ఏం చేశానో చెప్పడానికి ఇప్పుడు ఇది ఉంది.
Sir మీరేంటి సార్ ఇక్కడ?
ఈ సెంటర్ హెడ్ ఇన్విజిలేటర్ మీరేగా?
అవును సార్.
మా పిల్లలు కొంతమంది ఎగ్జామ్ రాశారు, వాళ్ళని చూసి చూడనట్టుగా వదిలేశారుగా.
మీరు చెప్పాక కూడా వదిలేశాను సార్.
కలుద్దాం.
బాగున్నారా అండి?
ఎవరు?
అదేనండి, పాపారావు గారు అమ్మాయిని.
పాప?
అదే సార్, సిరిపురం ప్రెసిడెంట్ గారు అమ్మాయి సార్.
ఇక్కడేం చేస్తున్నారు?
మా అందరికి బోర్డు ఎగ్జామ్ సెంటర్ ఇక్కడే పడింది సార్. ఈ రోజే లాస్ట్ ఎగ్జామ్, అందరం బాగా రాసాం సార్. ఉంటాను సార్.
వస్తామండి
సార్.
పిలిచారా సార్?
పేరు బాలగంగాధర్ తిలక్, ఎక్కడున్నాడో కనుక్కో.
Okay sir.
ఏంటిది తెగ చదివేస్తోంది?
మీ కూతురు ఇంజనీర్ అవుద్దంట.
చదువెందుకు, అమెరికా సంబంధం చూసి పెళ్లి చేసి పంపించేస్తాంగా.
ఒకరు పంపితేనో తీసుకెళ్తేనో నేను అమెరికా వెళ్ళాలనుకోవట్లేదండి. నా చదువే నన్ను అమెరికా తీసుకెళ్లాలనుకుంటున్నానండి.
నీ వెనకడుగుతో తిరగదు తరగదు గడియారం, ఎదభారం అవసరమెరగదు స్వాతంత్రం అనుమంత్రం, అలలకు బెదరక పడవల కదిలితే ఏం దూరం.
మన అన్ని బ్రాంచెస్ లోని బెస్ట్ స్టూడెంట్స్ సర్వేలో టాప్ ర్యాంక్ ప్రాస్పెక్ట్స్.
ఇది సమయం.
ఈ క్యాసెట్లు తీసుకెళ్లి థియేటర్లో పెట్టు. జాగ్రత్తగా
తలపెడితే బలపడనే గెలుపుగలం. మౌనం నీ సైన్యం, నీ చేతులతో గెలుపు వశం. నిన్న పడమే ఎవరి తరం.
బాలు ఇక్కడ లేట్ సార్, కానీ తన క్లాసెస్ అన్ని వీడియో క్యాసెట్లో రికార్డ్ చేసి ఇక్కడ థియేటర్లో ప్లే చేస్తున్నాడు.
వీడియో క్లాసా?
అవును సార్.
హలో,
వాడు మీ ఊర్లో సినిమా థియేటర్లో వీడియో క్లాసులు చెప్తున్నాడు. నువ్వు ఇంట్లో హాయిగా కూర్చుని జెమినీ టీవీ చూస్తున్నావా?
లేదు బావా, నేను వీడియో క్లాస్ అంటే ఏంటి బావా?
నేను చెప్పేది విను. రేపు ఎంసెట్ ఎగ్జామ్ ఉంది. మీ ఊరు నుంచి ఎవరు ఆ ఎగ్జామ్ రాయకుండా చూసుకో.
బా, దుర్మార్గానికి కూడా ఒక హద్దుంటుంది. అది దాటితే రాజకీయాల్లో మనం లేకుండా పోతాం. ఎప్పుడో ఒకప్పుడు నువ్వు నాకు ఉపయోగపడతావు అనుకున్నాను, కానీ ఇన్నాళ్ళు నాతో ఇన్ని తప్పులు చేయిస్తున్నావని తెలుసుకోలేకపోయాను. జస్ట్ చెప్తున్నాను.
ఏంటి ఎంతసేపు?
అమ్మా, అది
నీకు ఎన్నిసార్లు చెప్పాను?
ఏయ్, ఏమనుకు?
అది కాదండి, వయసు వచ్చిన ఆడపిల్ల పొద్దుపోయేదాకా ఇంటికి రాకపోతే ఎలా?
నువ్వు లోపలికి పో. బాగా చదువుతున్నావమ్మా?
చదువుతున్నానండి.
సరే వెళ్ళి పడుకో, రేపు పరీక్ష బాగా రాయాలి.
సరేనండి.
కూర్చోండి, సైలెంట్గా కూర్చోండి. ఒక్క త్రీ అవర్స్ మీ బస్సును హైజాక్ చేసాం, ఎవ్వరూ అరవకూడదు.
అలా కుదరదు, మేము ఎగ్జామ్ రాయాలి.
ఇంటికెళ్ళి రాసుకోరా, కూర్చో.
కొడతాడు.
ఏయ్ గోపాలకృష్ణ, నో బ్యాడ్ వర్డ్స్. అందరూ బుద్ధిగా కూర్చొని ఎగ్జామ్కి చదువుకోండి. మహాలక్ష్మి, బుక్ తీసుకో.
రేయ్, నేనేం చెప్తున్నాను, మీరేం చేస్తున్నారా? భయం లేదా?
లేదురా.
ఏరా?
అదిగదిగో అడుగిడనిక మన అభినవ గురజాడ, తలపడితే పడిపో దాచెడు మెడలో గురి తాటిక గురి కాకుర తిరగబడిన తన రోషము తాటికి పరుగో పరుగు లేదా దాసోహమే వాటికి. తన తాకిడి వాటికి నువ్వు కాటికి సరాసరి నీ జీవితం ఇక చీకటి విడాడితే కటాకడి శివతాండవం ఇది యాగదు డమ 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 డమరుకం నీ నాటకం ఇక సాగదు చెడు గుండెల కలకలం శివతాండవం ఇది యాగదు డమ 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 డమరుకం డమ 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 డమరుకం.
టైర్లు కోసండి రా.